నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Maruti Suzuki Vitara Brezza V D I optional vehicle అండి. దీంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇంకా బండి మోడల్ చూసినట్లయితే two thousand eighteen manufacturing, nineteen registration. Ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. టైర్ కండిషన్ వచ్చేసి నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ అయితే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. ఈ బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. Complete showroom track, first owner vehicle. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్తో సహా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది బండి అయితే. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ చేశాను. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. మాన్యువల్ గేర్స్. దీంట్లో ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఎక్కడ బాడీ రస్టింగ్ అని అట్లాంటిది అయితే ఏం లేదండి. మొత్తం క్లియర్గా ఉంది బండి అయితే. ఏ పీసు రీప్లేస్ కాలేదు. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. అన్నీ బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. యాభై ఐదు వేల కిలోమీటర్ తిరిగిందండి. ఇంకా దీని ప్రైస్ చూసినట్టయితే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.